శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణంలో పదిహేనవ రోజుకి మనం వచ్చేసాం. ఈరోజు పదిహేనవ రోజు చేసుకోవాల్సినటువంటి విశేషాలని మనం తెలుసుకుంటూ ఉన్నాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో కార్తీక మాస విశేషాలన్నీ కూడా తెలియజేస్తూ అనేక విషయాల్ని ప్రస్తావన చేస్తూ, ఓ జనక మహారాజా, కార్తీక మాసం నెల రోజుల పాటు దీపారాధన, దీపదానం, నదీ స్నానం చేసుకునేటువంటి వాళ్ళు ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందుతారు. మరి అట్లా కుదరకపోతే కనీసం ఏ ఒక్కరోజైనా దీపారాధన, దీపదానం, ఉసిరి చెట్టు పూజ అంటే ఆమలక వృక్ష పూజ చేస్తే చాలు, దానివల్ల విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. ఒకవేళ నెల రోజులు కనుక ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి వారు ఉంటే వారు ఇహ జన్మలో పరజన్మలో అంటే ఈ జన్మలో ముందు జన్మలో చేసినటువంటి పుణ్యం పాపకార్యాలన్నీ కూడా నశించి వైకుంఠానికి వెళతారు. సాక్షాత్తుగా వైకుంఠంలో దూతలే వచ్చి వారిని దివ్యమైనటువంటి విమానం మీద ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకుని వెళతారు అని చెబుతూ, ఈ దీపారాధనకి కార్తీక మాసం చేసేటువంటి దీపారాధన ఒకరోజు చేసిన, అది తెలిసి చేసినా తెలియక చేసినా దానికి ఎంత ఫలితం ఉంటుందో దాని సందర్భాన్ని చెబుతూ, ఒక ఎలుక దేవాలయంలో ఉన్నటువంటి తిరుగుతున్నటువంటి ఒక ఎలుక రాత్రిపూట ఆ ఎలుక దేవాలయంలో తిరుగుతూ తిరుగుతూ ఒక దీపం వెలిగించి ఉంది. ఆ దీపం పక్కనే మరొక దీపం ఆరిపోయి ఉంది. ఈ ఆరిపోయి ఉన్నటువంటి దీపంలో ఉన్నటువంటి వత్తిని తీసుకొని అది తినేటువంటి వస్తువు అని అనుకొని ఆ వస్తువును ఆ వత్తిని పట్టుకొని తిరుగుతున్న సందర్భంలో అది మరొక దీపానికి అంటి ఆ దీపపు వత్తి వెలిగింది. ఆ వెలిగినటువంటి వత్తి వల్ల అంటే ఆ దీపారాధన కార్తీక మాసంలో చేసి తెలిసి తెలియక చేసినటువంటి ఆ ఎలుక దానికి తెలియకనే చేసినటువంటి ఆ సందర్భంలో అది ఆ కార్తీక మాసం శివాలయం దీపారాధన చేయడం వల్ల దాని ఆ జన్మను విడిచిపెట్టి ఉత్తమమైనటువంటి మానవ జన్మను పొందింది. అంటే దీనివల్ల మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, కనీసం తెలుసో తెలియకో దీపారాధన చేయటం, లేదా ఆరిపోయేటువంటి దీపంలో నూనె పోయటం, వత్తిని పైకి జరపటం, ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేసినా మంచి ఫలితం ఉంటుంది కార్తీక మాసంలో అని ఆ జనక మహారాజుతో చెబుతూ ఈ దీపారాధన, స్నానము, దానము మొదలైనటువంటి ఫలితాన్ని మళ్ళీ ఒకసారి ఆ జనక మహారాజుతో చెప్పాడు వశిష్ఠ మహర్షి. అది క్లుప్తంగా ఈరోజు ఆయన చెప్పినటువంటి కార్తీక పురాణ సారాంశం. ఓం స్వస్తి.